నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దేశ రాజధాని ఢిల్లీలో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారబోతున్నాయి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు జాతీయ రాజకీయాలపై ప్రభావం చూపనున్నాయి. దేశంలో బీజేపీ ఆధిపత్యానికి కట్టడి వేయాలని కంకణం కట్టుకున్న కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండీ కూటమి భవిష్యత్తుపై కూడా ఈ ఎన్నికల ఫలితాలు ప్రభావం చూపనున్నాయి. హోరాహోరీగా జరిగిన అసెంబ్లీ ఎన్నికలపై పీపుల్స్ పల్స్, కొడిమే సంస్థలు సంయుక్తంగా నిర్వహించిన ఎగ్జిట్ పోల్లో ఆసక్తికరమైన అంశాలు వెలువడ్డాయి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు బీజేపీ, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీల మధ్య త్రిముఖ పోటీ జరిగిన ప్రధాన పోటీ ఆప్ బీజేపీ మధ్యనే ఉంది. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో దశాబ్ద కాలం పైన అధికారంలో ఉన్న ఆప్కు ఈసారి భంగపాటు కలిగి అధికారానికి 27 ఏండ్లు దూరంగా ఉన్న బీజేపీకి గెలిచే అవకాశాలున్నట్లు ఎగ్జిట్ పోల్స్లో వెల్లడైందని పీపుల్స్ పల్స్ రీసెర్చ్ సంస్థ సీనియర్ రీసెర్చర్ జి మురళీకృష్ణ తెలిపారు. ఇక భారతీయ రాజకీయాలకు గుండెకాయ లాంటి ఢిల్లీ ఎన్నికలను అంచనా వేయడానికి గత నెల రోజులుగా ట్రాకర్ పోల్స్ నిర్వహించిన పీపుల్స్ పల్స్, కొడిమే సంస్థలు ఎన్నికలు జరిగిన ఫిబ్రవరి 5వ తేదీన ఎగ్జిట్ పోల్ చేపట్టింది. ఇక బీజేపీకి 51 నుంచి 60 స్థానాలు, ఆప్కి 10 నుంచి 19 స్థానాలు గెలిచే అవకాశాలున్నట్టు ఎగ్జిట్ పోల్లో తేలింది. ఇక ఢిల్లీలో ఉనికి కోసం పోరాడుతున్న కాంగ్రెస్ ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదని వెల్లడైంది. బీజేపీకి 48.5 నుంచి 52.5% ఓట్లు, ఆప్కి 36.5 నుంచి 40.5% ఓట్లు, కాంగ్రెస్కి 6.5 నుంచి 8.5% ఓట్లు, ఇతరులకు 3.1 నుంచి 5.1% ఓట్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఎంఐఎం నేత అసదుద్దీన్ ఢిల్లీ ఎన్నికలపై మీద కొంత ఆశ పెట్టుకున్నాడు. ఇక్కడ కూడా అసదుద్దీన్కి భంగపాటు తప్పేలా కనిపించట్లేదు. సీట్లు ఓట్లతో ఆప్ వెనుకబడిన ఢిల్లీలో ఇప్పటికీ ఆప్ అధినేత కేజ్రీవాల్కే ప్రజాదరణ కనిపిస్తోంది. ఆప్ ప్రకటించిన పలు పథకాలు, వరాలతో మహిళా ఓటర్లు ఆప్ వైపు మొగ్గు చూపుతున్నారు. మహిళా ఓటర్లలో ఆప్కి 50.20%, బీజేపీకి 41.90, అలాగే కాంగ్రెస్కి 6.10, ఇతరులకు 1.90% ఓట్లు వచ్చే అవకాశాలు ఉండడంతో మహిళా ఓటర్లలో ఆప్ బీజేపీపై 8.3% ఓట్లు ఆధిక్యతను కనబరుస్తోంది. ఇక పురుష ఓటర్ల నాడిని అంచనా వేస్తే బీజేపీకి 53%, ఆప్కి 35% ఓట్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అగ్రవర్ణాల వారు, ఓబీసీలు బీజేపీకి మద్దతిస్తున్నారు. దళితులు, ముస్లింలు, సిక్కులు, జతాన్, చమార్, వాల్మీకి సామాజిక వర్గాల ఓటర్లు ఆప్ వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే సామాజిక వర్గాలను పరిశీలిస్తే బ్రాహ్మణులు, రాజ్పుతులు, జూట్లు, బనియాలు, అగర్వాళ్లు, కాశ్మీర్ పండిట్లు, గుప్తా సామాజిక ఓటర్లు బీజేపీ వైపు ఉన్నారు. ఆప్కి 70.5% ముస్లింలు, 54.2% సిక్కుల మద్దతు కనిపిస్తుంది. దేశ రాజధాని ఢిల్లీలో అన్ని రాష్ట్రాల ప్రాంతాల ప్రజలు నివసిస్తుండడంతో మినీ ఇండియాగా పిలుస్తారు. అందుకే జాతీయ రాజకీయాలకు ఢిల్లీ రాజకీయాల మధ్య కొంత సారూప్యత కనిపిస్తోంది. బీజేపీకి పూర్వాంచల్, ఢిల్లీ స్థానికులు, ఉత్తరాదికి చెందిన ప్రజలు, ప్రధానంగా యూపీ, బీహార్లు, హర్యానాకు చెందిన వారు, పహాడీ, ఈశాన్య ప్రాంతాల ప్రజలు మద్దతిస్తున్నారు. పంజాబీలతో పాటు దక్షిణాది ప్రజలు ఆప్ వైపు ఉన్నారు. మధ్యతరగతి ధనవంతులు బీజేపీకి, పేద ప్రజలు ఆప్కి మద్దతుగా ఉన్నట్లు ఎగ్జిట్ పోల్స్ లో తెలిసింది. ఢిల్లీ ఓటర్లు ఇక అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు విలక్షణమైన తీర్పిస్తుండడంతో ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు కోసం వచ్చిన ఏ ఒక్క అవకాశాన్ని కూడా బీజేపీ వదులుకోలేదు. 2014, 2019, 2024 లోక్సభ ఎన్నికల్లో ఢిల్లీలోని మొత్తం 7 ఎంపీ సీట్లను గెలిచిన బీజేపీ అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసరికి అధికారానికి దూరం అవుతూ వచ్చింది. 25 ఏళ్లుగా పైగా ఢిల్లీ గద్దెకు దూరంగా ఉన్న బీజేపీ ఇప్పుడు పోల్ మేనేజ్మెంట్ ని పటిష్టంగా నిర్వహించింది. మైక్రో లెవెల్లో ఇంటింటికి పార్టీ కార్యకర్తలు వెళ్లేలా ప్రణాళికలు రూపొందించింది. ప్రచారం చేయడంలో ఆ పార్టీ కలిసి వచ్చింది. లోక్సభ ఎన్నికలు ముగిసిన వెంటనే ఆర్ఎస్ఎస్ తో పాటు ఢిల్లీ పరివార్ అసెంబ్లీ ఎన్నికల లక్ష్యంగా ఢిల్లీలోని పలు కాలనీలలో, మురికివాడ ప్రాంతాల్లో పర్యటిస్తూ వేలాదిగా చిన్న చిన్న సమావేశాలను నిర్వహించి ప్రజలకు చేరువవ్వడం బీజేపీకి లాభం చేకూరింది. ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీలో పెద్ద ఎత్తున పరివర్తన్ ర్యాలీలు చేపట్టి ఆప్టా నహీ సహెంగి బదల్కర్ రహేంగి, విఫలమైన ఆప్ను ఇక సహించేది లేదు, మార్పు తీసుకొద్దాం అని ఇచ్చిన పిలుపు ఓటర్లపై ప్రభావం చూపింది. ఆప్ ప్రభుత్వంపై వచ్చిన లిక్కర్ స్కామ్, ఈ కేసులో ఆప్ చీఫ్ కేజ్రీవాల్ జైలుకు వెళ్లడంతో పాటు షష్మాల్ అవినీతి అంశాన్ని కూడా బీజేపీ అస్త్రాలుగా చేసుకోవడంతో బీజేపీకి లాభం చేకూరింది. ప్రజాకర్షణ పథకాలతో ఆప్కు పేద మధ్యతరగతి వర్గాలలో ప్రజాదరణ ఉన్న స్థానిక సమస్యలు ఆ పార్టీకి నష్టం చేకూరుస్తున్నాయి. తాగునీటి కొరత, పాడైన రహదారులు, ప్రజా రవాణాలో పలు సమస్యలతో పాటు ఆప్ సిట్టింగ్ ఎమ్మెల్యేలపై ఉన్న వ్యతిరేకత బీజేపీకి ప్లస్ పాయింట్లు అయ్యాయి. నియోజకవర్గాల వారీగా విఫలమైన ఆప్ ఎమ్మెల్యేలపై ఛార్జ్షీట్లు విడుదల చేస్తూ బీజేపీ ప్రచారం చేయడంతో సిట్టింగ్ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత రెట్టింపైంది. ఇక కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రాజకీయ ఒత్తిడితో కేసులు బనాయించి ఆప్ నేతలను వేధిస్తుందని ఆప్ పెద్ద ఎత్తున ప్రచారం చేసి సానుభూతి పొందేందుకు ప్రయత్నించినా అది ఆశించిన మేరకు నెరవేరినట్లుగా కనిపించడం లేదు. 3 సార్లు సీఎంగా బాధ్యతలు నిర్వహించిన కేజ్రీవాల్ కు ప్రజాదరణ ఉన్న పార్టీలో ఇతర నేతలు ఆ స్థాయిలో లేకపోవడం కూడా ఆప్కి నష్టం చేకూర్చిందని చెప్పొచ్చు. ఇండీ గ్రూప్ లో ఆప్, కాంగ్రెస్ పార్టీలు భాగస్వాములైన అసెంబ్లీ ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేస్తుండడం ఆప్కి నష్టం కలిగించింది. ఆప్కి వెన్నుదన్నుగా నిలుస్తున్న ముస్లిం, దళిత ఓట్లను కాంగ్రెస్ చీలుస్తుండడంతో ఆప్కు నష్టం జరిగినట్టుగా తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీలో గతంలో ఘనమైన చరిత్ర ఉన్న 2013లో ఆప్ రాజకీయ ప్రవేశంతో పార్టీ మూలాలకే ప్రమాదం ఏర్పడింది. 1998 నుండి 2013 వరకు 15 ఏళ్లకు పైగా నిరాటంకంగా షీలా దీక్షిత్ నేతృత్వంలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఉనికి కోసం పోరాడుతుంది. 2013 ఆప్ రాజకీయ అరంగేట్రంతో కాంగ్రెస్ మూడో స్థానానికే పరిమితమైంది. ఆప్ బీజేపీ ప్రధాన ప్రత్యర్థులుగా మారాయి. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ కాంగ్రెస్ పొత్తు లేకుండా బరిలోకి దిగుతుండడంతో రెండు పార్టీలు నష్టపోతున్నాయి. ఈ పార్టీల మధ్య బీజేపీ వ్యతిరేక ఓట్లైన ముస్లిం, దళిత ఓట్లు చీలిక వచ్చి బీజేపీకి లాభం చేకూర్చింది. కేంద్రంలో వరుసగా బీజేపీకి అధికారంలోకి రావడం, అదే సమయంలో రాష్ట్రంలో వరుసగా ఆప్ అధికారంలోకి వస్తుండడంతో రెండు పార్టీల మధ్య ఉన్న రాజకీయ పోరుతో ఢిల్లీలో అభివృద్ధి కుంటుపడుతుందనే అభిప్రాయం కూడా ఓటర్లలో కనిపించింది. ఢిల్లీ దేశ రాజధాని కావడంతో రాష్ట్రంలో పరిపాలనా అంశాలు ఇటు రాష్ట్ర అటు కేంద్ర ప్రభుత్వాల మధ్య ఉండడంతో ఈ రెండు ప్రభుత్వాలు రాజకీయ కోణంతో నిత్యం ఘర్షణే జరుగుతోంది. రాజకీయ దృక్పథంతో రాష్ట్ర గవర్నర్కు ముఖ్యమంత్రికి పొసగక పోవడంతోనే ఢిల్లీ నష్టపోతుందనే భావనలో రాష్ట్రంలో కేంద్రంలో ఒకే పార్టీ అధికారంలో ఉంటే రాష్ట్ర అభివృద్ధి పురోగతితో ఉంటుందనే అభిప్రాయంతో ఉన్న ఢిల్లీ ప్రజలు బీజేపీ నినాదమైన డబుల్ ఇంజన్ సర్కార్కు అనుకూలంగా ఉన్నారు. చలికాలంలో ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలు వేడిని పుట్టించాయని చెప్పొచ్చు. 1998లో అధికారం కోల్పోయిన 27 సంవత్సరాలు అధికారానికే దూరంగా ఉన్న బీజేపీ వరుసగా 2015, 2020లో గెలిచి ఇప్పుడు మూడోసారి హ్యాట్రిక్ గెలుపు బాట పట్టాలని ఆపు వ్యూహాలతో అసెంబ్లీ ఎన్నికలు నువ్వా నేనా అన్నట్లుగా మారాయి. కేజ్రీవాల్ పై ఆరోపణలు రావడం, కేంద్రంలోని బీజేపీ కక్ష సాధింపుతో వేధిస్తుందని ఆపు విమర్శించడం, రాష్ట్రంలో పరివర్తన వచ్చి డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని బీజేపీ పిలుపుతో దేశ రాజధాని ప్రజల స్పందన ఫిబ్రవరి 8వ తేదీన వెలువడే ఫలితాల్లో కనిపించనుంది. కానీ ఎగ్జిట్ పోల్స్ మాత్రం బీజేపీకి పట్టం కడుతూ 60 సీట్లు సాధించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇదే కనుక జరిగితే బీజేపీ భారీ గెలుపు అని చెప్పొచ్చు దేశ రాజధానిలో. ఇక ఎప్పుడైతే పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత వరుసగా వస్తున్నాయో రాష్ట్రాల్లో ఎన్నికలలో బీజేపీ గెలుపు గుర్రాలను ఎక్కడం, బీజేపీ అధికారంలో లేని రాష్ట్రాలలో కూడా బీజేపీ కార్యకర్తలకు నాయకులకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది అని చెప్తున్నారు. ఏదేమైనా ఢిల్లీ ఎన్నికల ఫలితాలు 8వ తేదీన తెలియనున్నాయి. కానీ ఎగ్జిట్ పోల్స్ మాత్రం బీజేపీకి పట్టం కడితే ఇవి ఎగ్జాక్ట్ పోల్ రిపోర్ట్గా రానున్నాయా అనేది వేచి చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు? ఈ 3 రోజుల్లో ఢిల్లీ ఎన్నికల్లో అసలు ఎవరు అధికారంలోకి వస్తారని భావిస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఒక్క సబ్స్క్రిప్షన్ ఎంత బలాన్ని ఇస్తుంది, లేకపోతే ఎంత ఉత్సాహాన్ని ఇస్తుంది అని నన్ను అడిగితే చాలా క్లియర్గా చెప్తాను. కానీ అది చెప్పాలంటే వీడియో మొత్తం అదే అవుతుంది కాబట్టి మొత్తం చెప్పలేకపోతున్నాను. కొత్త ఉత్సాహంతో కొత్త కొత్త అంశాలను మీ దగ్గర తీసుకురావాలంటే మన R Voice కుటుంబం చాలా అంటే చాలా పెద్దది కావాలండి. కావాలి అంటే ఒకటే ఒక సబ్స్క్రిప్షన్. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి. R Voice ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న మాట నిజం. కావాలంటే ఆర్ వాయిస్ని అభిమానిస్తున్న ఏ ప్రేక్షకులైనా తెలుసుకోవచ్చు. గుడ్డిగా కింద కామెంట్ పెట్టడం చాలా ఈజీ అండి. ఒక వ్యవస్థను నడపాలి, ఎక్కడా లొంగకుండా మనం అనుకున్న లక్ష్యం వైపు వెళ్ళాలి అంటే చాలా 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 కష్టం. ఇప్పుడు R Voice ఎదుర్కొంటుంది అదే కష్టాన్ని. మీరు ఆర్ వాయిస్ని అభిమానిస్తున్న వాళ్ళు మాత్రమే మాకు అండగా నిలబడగలరు, మా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలరు. ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చామండి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం ఇచ్చిన వాళ్ళు ఉంటారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం కూడా ప్లీజ్, చాలామందికి వ్యాపారాలు ఉంటాయి. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా ఛానల్ సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అండ్ మాది వ్యూవర్షిప్ చాలా బాగుంటుంది, ఛానల్ మీరు చెక్ చేసుకోవచ్చు. సో మీరు ఇచ్చే యాడ్కి తగ్గట్టుగా మీకు మార్కెటింగ్ కూడా అవుతుంది. ఖచ్చితంగా ఆ విషయంలో నమ్మకంగా చెప్పగలం. యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలనేది ఈ ఛానల్ ఉద్దేశం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ సమస్యలను చాలా క్లియర్గా పంపించండి. చాలామంది పంపిస్తున్నారు కానీ పూర్తి వివరాలు ఉండట్లేదు. పూర్తి వివరాలు ఉండనప్పుడు మేము దాన్ని టేకప్ చేయలేకపోతున్నాం కాబట్టి పూర్తి వివరాలతో పంపించండి. జై హింద్, జై భారత్.